దిల్లీ మద్యం మనీలాండరింగ్ కేసులో భారాస ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై వెంటనే కోర్టు విచారణ చేపట్టాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దిల్లీ కోర్టును కోరింది. ఈ మేరకు దిల్లీ మద్యం కేసులో ఆరో సప్లిమెంటరీ ఛార్జిషీట్ దాఖలు చేసిన ఈడీ కవితతో పాటు ఇతర నిందితుల ఆస్తులను పీఎంఎల్ఏ చట్టం సెక్షన్ ఫైవ్ కింద జప్తు చేయాలని కోరింది. మొత్తం నూట డెబ్బై ఏడు పేజీలతో ఛార్జిషీట్ దాఖలు చేసిన ఈడీ ఈ కేసులో మొత్తం ముప్పై ఆరు మందిని నిందితులుగా చేర్చింది. శరత్ చంద్రారెడ్డిని ఏ సెవెన్, రాఘవ మాగుంటను ఏ ఎయిటీన్ గాను, కవితను ముప్పై రెండవ నిందితురాలుగా ప్రస్తావించింది. పీఎంఎల్ఏ సెక్షన్ సెవెంటీన్ ప్రకారం తెలంగాణ, ఢిల్లీ, AP, మహారాష్ట్ర, పంజాబ్, హర్యానా, తమిళనాడు సహా ఇరవై నాలుగు స్థానాల్లో సోదాలు నిర్వహించినట్లు వెల్లడించింది. ఇప్పటి వరకు మద్యం కుంభకోణం కేసులో పద్దెనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు పేర్కొన్న ఈడీ మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసరెడ్డి, శరత్చంద్రారెడ్డి, గోపి కుమరన్, సమీర్ మహీంద్రు వాంగ్మూలాలను ఛార్జిషీట్లో ప్రస్తావించింది. కేసుకు సంబంధించి తొంభై రెండు డాక్యుమెంట్లను ఆధారాలుగా పేర్కొంది. ఛార్జిషీట్లో ప్రస్తావించిన విషయాలను పరిగణలోకి తీసుకుని పీఎంఎల్ఏ సెక్షన్ ఫోర్ కింద నిందితులను శిక్షించాలని కోరింది.